గుడ్డు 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 అది వైసీపీ గుడ్డు, మురిగిపోయిన గుడ్డు పగిలిపోయింది చివరకు. మరి లేకపోతే పద్దాక మేము గాడిద గుడ్డెట్టాం, కోడి గుడ్డెట్టాం అని పనికి మాలిన పేలాపలన్నీ పేలుతున్నారు. ఇసక బుసక దోచుకోవడం తప్ప కంపెనీలు తీసుకొచ్చే మహిళనాలయ్యి. గడగడగడగడగా ఇంగ్లీష్లో ప్రశ్నలు అడిగితే సచ్చ లాంగ్ క్వశ్చన్ అని తప్పించుకుంటాడు జగనన్నయ్య. ఇక IT మంత్రిగా చేసిన అమర్నాథం అదో లోకం. తెలంగాణలో కోడిగుడ్డు స్టోరీ చెప్పి పరువు తీసొచ్చాడు. అది అట్టా అట్ట దేశం అంతా పైకి పెద్ద సంచలనంగా మారింది అప్పట్లో. అట్టంటోళ్ళంతా ఇప్పుడు కూటమి ప్రభుత్వం కట్టబడి కంపెనీలు తీసుకొస్తుంటే కోడిగుడ్డు మీద ఈకలు పీకుతున్నారు. గూగుల్ చరిత్రలోనే మొట్టమొదటిసారి అమెరికా బయట అంత భారీ పెట్టుబడులు పెడుతుంటే, అది కూడా మన విశాఖపట్నంలో కంపెనీ ఎడుతుంటే దాంతో వచ్చేదేటి, దాంతో ఒరిగేదేటి అని చిల్లర కూతలు కూస్తున్నారు. గడ్డి తినే గాడిదకేటి తెలుస్తుంది గంధపు వాసన అన్నట్టు ఎంతసేపు చిల్లర పనులు చేసి చిల్లర పోగేసుకునే వైసీపీ లీడర్లకి ఎట్టా తెలుస్తుంది IT కంపెనీల గురించి? కమిషన్లకు ఆశపడి పోయిన ఐదేళ్లు ఎన్ని కంపెనీలను రాష్ట్రం నుంచి తరిమేశారో లెక్కే లేదు. జగనన్నని చూస్తే భూతాన్ని చూసినట్టు భయపడే వాళ్ళు చాలా మంది కంపెనీల ఓనర్లు. అంతెందుకు, ఆ భూతాన్ని తరిమేస్తేనే రాష్ట్రంలో పెట్టుబడులు ఎడతామని మొదట్లోనే కూటమి లీడర్లతో ఒట్టేయించుకున్నారట చాలా మంది. ఈ విషయం ముఖ్యమంత్రి గారే చెప్పారు. అయినా గూగుల్ కంపెనీ ఈ విషయంలో ఆవాకులు చేవాకులు పేలుతున్న వాళ్లకు ఆ Google company C E O Sundar Pichai గట్టిగా సమాధానం చెప్పాడు. విశాఖపట్నం రానున్న రోజుల్లో ఓ ఎలుగు ఎలగబోతుందని ఆయన స్వయంగా తన నోటంటే చెప్పాడు. అంతేకాదు, విశాఖపట్నం దేశానికే ఏఐ రాజధాని కాబోతుందని, చాలా రకాలుగా దేశానికి ప్రపంచానికి ఉపయోగపడబోతుందని Sundar Pichai చెప్పుకొచ్చారు. పిచాయ్ మాటలకి వైసీపీ లీడర్లకు పిచ్చెక్కిపోతోంది ఇప్పుడు. ఏదో ఓ రకంగా కూటమి ప్రభుత్వం మీద బురద చల్లుదాం, రాజకీయం చేద్దాం అనుకున్న వాళ్ళకు గొంతులో ముంజికాయ పడిపోయినది. Sundar Pichai మాట్లాడిన విషయాలన్నీ ఇప్పుడు ప్రపంచం అంతా తిరుగుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు విశాఖపట్నం పేరు గూగుల్ సెర్చ్ చేస్తున్నారు, విశాఖపట్నం గురించి తెలుసుకుంటున్నారు. మరో పెద్ద విషయం ఏంటంటే గూగుల్ పెట్టుబడులతో ఏపీ బ్రాండ్ వాల్యూ ఇంకా పెరిగిపోయినది. దాన్ని చూపించే ఆస్ట్రేలియాలో సైతం పెట్టుబడులు కొల్లగొట్టాలని IT మంత్రి లోకేష్ బయలుదేరెళ్ళాడు. అసలు పోయిన ఐదేళ్లు ఎప్పుడైనా ఇట్లాంటి ప్రయత్నాలు చేశారా? ఎంతసేపు బటన్ల పేరు చెప్పి మాయ చేయటం, పనికి మాలిన మీటింగ్లతో వందల కోట్లు ఖర్చు చేయటం, రోడ్లేనరా బాబా అన్న డబ్బులు లేవని తప్పించుకోవటం, దరిద్రపు కొట్టు పాలన అంటే ఏటో చూపించారు. కూటమి ప్రభుత్వాన్ని చూసి బుద్ధి తెచ్చుకోవాలి జగనన్న.